Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, వాస్తు కన్సల్టెంట్, అలాగే మాంది గ్రహం గురించి అద్భుతమైన అవగాహన కలిగిన తనుష్క గారు ఉన్నారు. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
తనుష్క గారు, గ్రహ కూటమి అని చెప్పి జరుగుతుంది, జూన్ 6న ఉంది ఇది అని అనేసి వింటూ ఉన్నాం.
అవును.
ఏదో ప్రళయం రాబోతోంది, అసలు ఎక్కడికి వెళ్ళకండి కొన్ని రోజులు అని కూడా చెప్తున్నారు. తీర్థయాత్రలు మరీ ముఖ్యంగా చేయొద్దు అని అనేసి అంటున్నారు. ఎందుకని అంత భయపెడుతున్నారో, అసలు ఈ గ్రహ కూటమి ఏంటి?
యాక్చువల్గా గ్రహాలు ఇప్పుడు అన్ని 5 గ్రహాలు ఒకే ప్లేస్లో కలిసి ఉండడం అంటే ఆ రోజు ఏమైతున్నప్పుడు శుక్రుడు, గురు జనరల్గా వీళ్ళిద్దరూ వచ్చి ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేవాళ్ళు. జనరల్గా వాళ్ళిద్దరికి పడదని అనుకోండి, గురువుకు శుక్రుడికి. అంటే ఈయన గురువు వచ్చి దేవగురు, శుక్రుడు వచ్చి అసుర గురు, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు రిషభంలో. అవి కాకుండా ఏంటంటే బుధుడు కూడా, దాని తర్వాత సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ గ్రహాలు కలిసినప్పుడు ఏమవుతుందంటే అసలు అందరికీ సమస్య వస్తుందని కాదమ్మా. ఇప్పుడు కొన్ని రాశి వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని రోజులే సమస్య వస్తుంది, ఎక్కువ ఏం కాదు. ఇప్పుడు ధనుర్రాశి వాళ్ళకి 6thలో 5 గ్రహాలు ఉంది, దానివల్ల వాళ్ళకి అసలే బాగుండదు, హెల్త్ బాగుండదు, చాలా సమస్య ఉంటుందంటే జస్ట్ అది కొన్ని రోజుల వరకుమే. ఎందుకంటే ఇది గోచార రీతిగా జరిగే గ్రహాలు. బట్ అయితే ఎవరికి సమస్య వస్తుందనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే అంటే ధనుర్రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి వీళ్ళకంతా అస్తమించి ఉంది. అంటే అస్తమంలో ఇన్ని గ్రహాలు, మంచి గ్రహాలంతా ఇక్కడ అస్తమించి ఉంది. 8th అంటే అస్తమం, 6th అంటే అస్తమం. తులారాశి వాళ్ళకి 8th హౌస్లో ఉన్నారు, ధనురాశి వాళ్ళకి 6th హౌస్లో. బట్ వీళ్ళంతా ఏమవుతుందంటే ఈ గ్రహాలు వచ్చి కలిసి ఉండడం వల్ల వాళ్ళకి ఇవ్వాల్సిన ఫలితాలు ఆ టైంకి ఇవ్వలేకుండా పోతారు. గ్రహాలన్నీ కలిసి అస్తమించి ఉండేది. బట్ అయితే కొన్ని రోజులే, అది ఏం పెద్ద సమస్య అయితే కాదు.
అంటే కొన్ని రోజుల మటుకే ఈ ప్రాబ్లం.
కానీ ఎవరికి సమస్యలు వస్తుందంటే పర్టికులర్గా ఇప్పుడు 5 గ్రహాలు కలిసి ఉన్నప్పుడు పిల్లలు పుడతారు అనుకోండి. పిల్లలు వచ్చి ఏమవుతుందంటే వాళ్ళకి వచ్చి ధనుర్లగ్నంలోనో లేదు తులా లగ్నంలోనో, సో వాళ్ళకి ఏంటంటే జాతక పరంగా మిథున లగ్నంలోనో పుట్టినప్పుడు అన్ని గ్రహాలు ఏమైపోయింది అస్తమించి ఉన్నప్పుడు వాళ్ళకి పర్టికులర్గా అంటే 1 by 1 దశ వచ్చినప్పుడు అన్ని సమస్యగానే ఉంటుంది. ఇప్పుడు 5 గ్రహాలు ఉండిపోతుంది ఒకే దగ్గర. సో అప్పుడు ఏమవుతుంది, సపోజ్ అందులో ఉన్న శుక్రదశ జరుగుతుంది లేదు గురుదశ జరుగుతుంది అనుకోండి, అన్నీనే వాళ్ళకి మంచిగా జరగదు. సో అది ఏమవుతుందంటే ఇంకా రాపోయి ఆ టైమింగ్లో పుట్టే పిల్లలకి, సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఒకవేళ సిజరింగ్ చేసి పిల్లలు తీసేటప్పుడు ఏమవుతుందంటే ఆ గ్రహాలన్నీ కేంద్రంలో ఉన్నప్పుడు సపోజ్ అట్లా టైం ఫిక్స్ చేసుకుని పిల్లలు పుట్టారు అనుకోండి, వాళ్ళకి అసలు ఆ 5 గ్రహాలు ఉన్న దశను మంచిదే చేస్తుంది. ఎందుకంటే అది కేంద్రంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రం అంటే మనకు వచ్చి ఆ అన్ని గ్రహాలకు సంబంధించిన ప్లేస్ వచ్చి 1, 4, 7, 10. సో ఇట్లా కేంద్రం అంటాం. సపోజ్ ఇది కుంభలగ్నంలో పుట్టారనుకోండి, కుంభలగ్నానికి 4th హౌస్లో ఇన్ని గ్రహాలు కలిసి ఉన్నాయి. ఈ 5 గ్రహాల దశ అంటే మనకు అవి స్టెప్ బై స్టెప్ వచ్చినప్పుడు అన్ని మంచిదే జరుగుతుంది. సో అలాంటి టైం ఫిక్స్ చేసుకోవాలి. సరే, ఎక్కువ సమస్యలు ఎవరికి వస్తుంది? నేను చెప్పినట్టుగా ఇప్పుడు వచ్చి ధనుర్ లగ్నంలో పుట్టిన వాళ్ళకి, లేదు తులా లగ్నము, లేకపోతే మిథున లగ్నము, అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఏ దశ వచ్చినా మంచి చెల్లి, నేను పుట్టినప్పట్లోంచే కష్టాలు పడుతూనే ఉన్నా లైఫ్ లాంగ్ అని అంటారు చూడండి, సేమ్ ఈ గ్రహాల వల్ల అంతే, వేరే ఏం లేదు.
అవును, కొంతమంది అంటూనే ఉంటారు. అచ్చా అచ్చా.
దీన్ని తమిళ్లో కూటు గ్రహ ఫలన్ అంటారు. కూటు గ్రహం అంటే అన్ని గ్రహాలు కలిసి ఒక్క దగ్గర ఉండి దాని దశ నడుస్తున్నప్పుడు కొంతమంది చాలా మంచి పొజిషన్ తీసుకెళ్తుంది. వాళ్ళు పుట్టినప్పట్లోంచి చాలా బాగున్నారంటారు కదా.
అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే ఆ గ్రహాలు కేంద్రంలో ఉన్న దానివల్ల వాళ్ళకి అసలు అన్ని దశని మంచిగా ఉంటుంది, దానివల్ల వాళ్ళు చాలా బాగుంటారు. సో బట్ అదే రోజే నేను పుట్టాను, కొంతమంది మీరు వినే ఉండవచ్చు, ఓకే అదే రోజే పుట్టాను నేను కూడా, బట్ ఆయన చాలా మంచి పొజిషన్లో ఉన్నారు, నేను బాగాలంటే లగ్నాన్ని పెట్టి వాళ్ళ ఫలితాలు చేంజ్ అవుతుంది.
అవును, ఒకటేసారి పుట్టాం కదా, మరి నాకెందుకు ఇలా? ఓకే.
అంటే లగ్నాన్ని పెట్టి ఆ గ్రహాల కేంద్రంలో ఉన్నప్పుడు మంచిదే చేస్తుంది, అస్తమించి ఉన్నప్పుడు వాళ్ళకి ప్రతి దశనే చెడు చేస్తుంది కదా. సో అందుకే అలా చెప్తూ ఉంటారు. కానీ ఒకే రోజు పుట్టిన వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ అయి ఉంటారు, అదే రోజు పుట్టిన వాళ్ళు ఏం లేకుండా కూడా బాధపడుతూ ఉండేవాళ్ళు.
రైట్.
మన ఈ గ్రహాలు పెట్టి అనలైజ్ చేసి చెప్తే కరెక్ట్ ఉంటుంది, నిజం కూడా అవి, ఎందుకంటే మనకు అర్థమైపోతుంది. సో కేంద్రంలో ఉండి చాలా మందికి 6 గ్రహాలు కూడా కలిసిన టైమింగ్ కూడా ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి చాలా మంచిగా ఉంటారండి, అసలు మాకు ఎప్పుడు కష్టాలు లేదు, జాతకం కూడా మేము చూపించింది కూడా లేదని కూడా అంటారు. సో అవి కూడా నిజమే, ఎందుకంటే అంత బాగుంటుంది వాళ్ళ లైఫ్.
ఓకే. అయితే ఇప్పుడు ఏ రాసుల వాళ్ళకి బాగుందంటారు ఈ గ్రహ కూటమి వల్ల?
అంటే ఇప్పుడు వచ్చి కుంభ లగ్నంలో పుట్టిన అంటే కుంభరాశి వాళ్ళకి బాగుంటుందండి, వృషభ రాశి వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే ఆయన ఏంటంటే కేంద్రంలో ఉన్నారు కదా, సో దానివల్ల చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇప్పుడు మకర లగ్నంలో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి 5వ స్థానంలో ఉంటుంది. అంటే రాశి ప్రకారం చూస్తే ఇప్పుడు కుంభరాశికి బాగుంది. సో అది వచ్చి ఏం కాకుండా ఇంకా వృషభ రాశికి మంచిగా ఉంటుంది. ఈ ఇప్పుడు అన్ని గ్రహాలు కలిసి ఉన్న ఫలితం చెప్తున్నాను నేను. సో ఇంకా ఏమవుతుందంటే కర్కాటక రాశి వాళ్ళకి బాగానే ఉంది. సో ఇవన్నీ రాశికి అంతా మంచిగానే ఉంటుంది. సో ఇంకా మనం చెప్పాలంటే కన్యా రాశి కూడా బాగుంది. ఓకే, వాళ్ళకి ఏంటంటే కన్యా రాశికి 9లో ఉంది, కర్కాటకం రాశి వాళ్ళకి 11వ స్థానంలో ఉంది, కుంభరాశికి 4వ స్థానంలో ఈ అన్ని గ్రహాలు మంచిగా కలిసి ఉన్నారు. సో ఇవన్నీ వృశ్చిక రాశి వాళ్ళకి కూడా 7వ స్థానంలో అన్ని గ్రహాలు కలిసి ఉన్నారు. సో ఇవన్నీ కేంద్రంలో వాళ్ళకి ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. అదే వచ్చి 9వ స్థానంలో కన్యా రాశికి, కర్కాటకానికి 11. సో మంచి ప్లేస్ ఇవన్నీ. సో సింహరాశి వాళ్ళకి కూడా ఏంటంటే 10వ స్థానానికి వస్తుంది కాబట్టి అసలు చాలా బాగుంటుంది అది కూడా. ఓకేనా, వాళ్ళకి కూడా మంచిగా ఉంది.
రైట్. అయితే ఇప్పుడు లాస్ట్గా నా క్వశ్చన్ ఏంటంటే, ఈ 10 రోజులు 11 రోజులు మనం ఏమనుకుంటామంటే 10 రోజులే కదా, అవసరం లేని వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏ ఉండదు.
అవును
కానీ ఆ టైంలో డెలివరీస్ ఉన్న వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు.
అవును,
సో అలాంటి వాళ్ళు టైమింగ్ గురించి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మీరు కరెక్ట్ టైం సజెస్ట్ చేయగలుగుతారా? చేస్తారా?
చేస్తాం. చేస్తాం. ఎట్లానంటే మీరు అనేట్టుగానే ఇప్పుడు ఆ పిల్లలు ఎందుకంటే పుట్టినప్పట్లోంచే వాళ్ళ లైఫ్ లాంగ్ బాగుండాలి. ఈ ఈ 5 గ్రహాలు వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకి ఫేవర్గా ఉండాలంటే వాళ్ళకి దానికి తగినట్టుగా లగ్నం మనం చూసి పెడతాం. లగ్నం అనేటప్పుడు ఇప్పుడు సపోజ్ ఒక లగ్నానికి 2 అవర్స్ టైం, ఇప్పుడు మేష లగ్నంలో పుడుతున్నారంటే మేష లగ్నంలోంచి మనకు 2 అవర్స్ టైం తీసుకుంటే రిషభ లగ్నానికి వస్తుంది. బట్ అప్పుడు వాళ్ళు పుట్టినప్పుడు ఈ గ్రహాలు అంటే ఇప్పుడు రిషభ లగ్నంలో పుట్టేలాగా చేయవచ్చు, లేదు కుంభ లగ్నము. సో ఇవన్నీ చూసుకుని మనం ఏం చేయవచ్చు అంటే టైం సెలెక్ట్ చేసి ఇచ్చామంటే ఆ టైం ప్రకారము వాళ్ళకి ఒకవేళ పిల్లలు అంటే ఇప్పుడు సపోజ్ నార్మల్ డెలివరీ అయితే మనకు తెలియదు, భగవంతుడు అనుగ్రహం అది.
ఏం చేయలేం. అవును, అంతే.
సో ఇట్లా ఒకవేళ టైం తీసుకుని వాళ్ళకి ఒకవేళ అంటే సిజరేన్ అవుతుంది అంటే అట్లా టైం తీసుకుని చేసుకోవచ్చు.
ఎందుకంటే అంత ఈజీ కాదు. ఒక్కసారి పుట్టడం ఏదో ఒక టైంకి పుట్టారులే అనుకుంటే లైఫ్ లాంగ్ పిల్లలు బాధపడమే కాకుండా తల్లిదండ్రులు కూడా బాధపడాలి.
అవును. అవును.
వాళ్ళే బాధ, పిల్లలే బాధపడినా కానీ వాళ్ళ బాధ చూడడం తల్లిదండ్రుల తరం కాదు.
అవును.
కాబట్టి ఒక్కసారి లైఫ్లో కొంచెం టైం తీసుకొని ఇలా మీలాంటి తెలిసిన వాళ్ళని అప్రోచ్ అయితే డెఫినెట్గా పిల్లల జీవితం అందులో ఒక్క గ్రహం కూడా కాదు, 5 గ్రహాలు అంటే మన లైఫ్లో ఇంకెప్పుడూ ఇదే మనం అనుకున్నట్టుగానే ఎప్పుడూ కష్టాలు ఉంటూనే ఉంటాయి.
5 గ్రహం. అవును. అవును.
కాబట్టి అలాంటి ప్రాబ్లం ఎవరూ ఫేస్ చేయొద్దని మీలాంటి వాళ్ళని అప్రోచ్ అవ్వాలని, ఎస్పెషల్లీ తనుష్క గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you so much Tanushka గారు.
నమస్కారం.